Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ అటెంషన్ కావాలంటున్న ఐకాన్ బాబు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా ఐకాన్ బాబుకి అటెన్షన్ పిచ్చి ఏ రేంజ్లో ఉంటుందో. ఫర్ that matter ఇండస్ట్రీకి వచ్చి 22 ఏళ్ళు అవుతున్న స్టార్డమ్ రాకపోతే ఎవరికైనా అంతే అనుకోండి. ఆ ఫ్రస్ట్రేషన్ తాలూకు ఎఫెక్ట్ ఇదంతా అన్నమాట. ఫ్లూక్లో ఆడేసిన ఫన్ ఫరాక్ పుష్పతో ఈ మధ్య బాగా పబ్లిసిటీ పొందాడు. కానీ రకరకాల రీజన్స్తో ఊరు పేరు లేని వాళ్ళు కూడా ఫ్యాన్ ఇండియా హిట్స్ కొడుతున్న రోజుల్లో అలాంటి ఫ్లూక్ హిట్ని పట్టుకొని ఐకాన్ బాబు ఏకంగా ఫ్యాన్ ఇండియా స్టార్ అనుకోవడం హాస్యాస్పదమే అవుతుంది అనేది ట్రేడ్ పండితుల సూటి వాదన. ఇక అది అటుంచితే పుష్ప హంగామా ముగిసిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ అటెన్షన్ కోసం ఔరౌరుమంటున్నాడు ఐకాన్ బాబు. దాని రిజల్టే ఇది. చూస్తున్నారు కదా, నిజంగా ఒక స్టార్ హీరో బయట ఎలా బిహేవ్ చేస్తాడో మనం శానా మంది రియల్ స్టార్ హీరోల విషయంలో చూసే ఉంటాం. అందులోనూ ఎయిర్పోర్ట్కు వచ్చి కెమెరాల దర్శనం ఇచ్చేటప్పుడు చాలా హుందాగా ఉంటారు. కానీ అటెన్షన్ సీకర్ ఐకాన్ బాబు చూడండి, తెల్ల సొక్కాయి పైన బ్రహ్మానందం మీమ్ని ప్రింట్ చేయించుకొని నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అంటూ క్యాప్షన్ కూడా ఒకటి ఎట్టించుకొని వచ్చాడు. ఇంత చిల్లరగా టైర్ 3 హీరోలు కూడా బిహేవ్ చేయరు అనేది వాస్తవ నిజం. కానీ ఐకాన్ బాబుకి మాత్రం అవతల వాళ్ళు నవ్వుకున్నా సరే తనకి మాత్రం అటెన్షన్ కావాలి అన్నమాట. ఇక తెలుసో తెలియకో ఐకాన్ బాబు ఈ అటెన్షన్ పిచ్చి హడావిడిలో అబాసు పాలయ్యాడనే చెప్పాలి. మీరు ఈ బ్రహ్మానందం మీమ్ బాగా గమనిస్తే సదరు స్టిల్స్ ఒక పోలీస్ స్టేషన్లోనివి. ఆ సీన్లో ఓవరాక్షన్ చేసిన బ్రహ్మానందంని పోలీస్ స్టేషన్కి లాక్కొచ్చిన పోలీసులు ఈ ఖైదీ స్టిల్స్ని ఫోటో తీస్తారు కామెడీగా. అసువంటి సందర్భాన్ని అటెన్షన్ కోసం ఐకాన్ బాబు వాడుకోవడం చూసి అందరూ నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్యనే అటెన్షన్ కోసం సంధ్యా థియేటర్కి వెళ్ళి అక్కడ ఒక అమాయకురాలు చనిపోవడానికి కారణమయ్యాడని పోలీసు బాబాయిలు ఐకాన్ బాబును కూడా ఒకరోజు చంచల్గూడ జైలుకు తీసుకెళ్లిన సంగతి మనకు తెలిసిందే. ఆ ఇన్సిడెంట్ని ఈ బ్రహ్మానందం మీమ్ గుర్తు చేసేలా ఉందని చలోక్తులు వేసి ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో నెటిజన్స్ అని తెగ బాధపడిపోతున్నారు మన ట్రేడ్ పండితులు. సో మొత్తంగా ఏదో కామెడీగా అటెన్షన్ దొబ్బేద్దాం అనుకున్న ఐకాన్ బాబు దెబ్బైపోయాడనమాట. ఇక అంతేకాదు, పుష్ప హడావిడి అయిపోయి తనను ఎవరూ గుర్తుపట్టట్లేదని గ్రహించిన ఐకాన్ బాబు ఇవాళ స్టేజ్ మీద మా అంకుల్ మెగాస్టార్ నాకు ఇన్స్పిరేషన్ అంటూ మళ్ళా మెగాస్టార్ భజన స్టార్ట్ చేశాడు కామెడీగా.
Some 50, 60, 70 films. And then my uncle, who is a megastar, Chiranjeevi Garu, who's also one of my greatest inspiration and the person who probably had one of the biggest impacts on me.
చూశారా ఐకాన్ బాబు ఏరియేషన్స్ ఎట్టా ఉన్నాయో అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.